డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయి రైతు భరోసా విధి విధానాలపై చర్చించింది. కౌలు రైతులను గుర్తించడం, రైతు భరోసాకి ఎంత నిధులు అవసరం అన్నదానిపై సబ్ కమిటీ దృష్టి పెట్టింది. అనర్హులకు రైతు భరోసా అందకుండా, అర్హులకు అన్యాయం జరగకుండా చూడటమే లక్ష్యంగా కేబినెట్ సబ్ కమిటీ పనిచేస్తోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఏర్పాటైన కమిటీలో మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు సభ్యులుగా ఉన్నారు. రైతు భరోసా పథకానికి అర్హతలు, మార్గదర్శకాలను మంత్రివర్గం సిఫార్సు చేయనుంది. కమిటీ సిఫార్సులపై అసెంబ్లీలో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయి రైతు భరోసా విధి విధానాలపై చర్చించింది. కౌలు రైతులను గుర్తించడం, రైతు భరోసాకి ఎంత నిధులు అవసరమన్న దానిపై సబ్ కమిటీ దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ సెక్రటేరియట్ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Sudheer, over to you.
Rythu Bharosa విధి విధానాల కోసం ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కాసేపు క్రితమే సెక్రటేరియట్లో ముగిసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రారంభమైన సమీ ఈ సమావేశం సుమారుగా రెండున్నర గంటల పాటు కూడా పూర్తి స్థాయిలో రైతు అంశాలను, అదేవిధంగా రైతు భరోసా, కౌలు రైతుల అంశాలపైన కూడా సుదీర్ఘంగా చర్చించారు. కొన్ని మార్గదర్శకాలను కూడా ఖరారు చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇందుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలను ఓకే చేశారు. ఇవన్నీ కూడా మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి నివేదిక అందిస్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నివేదిక అందజేసిన తర్వాత దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. అసెంబ్లీలో దానికి సంబంధించి నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఆ తర్వాతనే ఇందుకు సంబంధించి పూర్తి స్థాయి విధి విధానాలు ఖరారయ్యే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే గడిచిన పది సంవత్సరాలుగా కూడా గత ప్రభుత్వంలో రైతు బంధు కింద రైతు బంధు కింద సంవత్సరానికి పదివేల రూపాయలను రైతుకు అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా పెట్టుబడి సాయం కూడా పెట్టుబడి సాయం అని కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ప్రజాప్రభుత్వం అని చెప్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఎకరానికి దాదాపు పదిహేను వేల రూపాయలను సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇందుకు సంబంధించి నిధుల సమీకరణ ఏ విధంగా ఉండాలనే విషయానికి సంబంధించి కూడా కూలంకషంగా చర్చించారు. మరొక వైపు ఈ రైతు భరోసాకు ఎవరు ఎలిజిబుల్ ఉంటారు, ఎవరు అర్హులుగా ఉంటారు, ఎవరు ఎవరిని అనర్హులుగా ప్రకటించాలనే అంశానికి సంబంధించి కూడా సుదీర్ఘంగా చర్చించారు. ఇందుకోసం భారీ కసరత్తే జరిగిందని కూడా చెప్పవచ్చు. దాదాపుగా పదిహేను రోజుల నుంచి కూడా క్షేత్రస్థాయిలో కూడా రైతుల నుంచి పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఇటు మండల వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి గ్రామంలో ఉండే రైతుల దగ్గర నుంచి కూడా పలు అభిప్రాయాలను, సూచనలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫసల్ బీమా యోజన ఏదైతే ఉందో దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అందులో ఉన్న గైడ్లైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, పదివేల రూపాయల Pension తీసుకుంటున్న పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వారు కావచ్చు, IT return దాఖలు చేసే వాళ్ళు, IT ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు.
Right. Okay
ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఆ సమాచారం మేరకు, అంటే రైతుల సమాచారం మేరకు చూసుకున్నట్లయితే దాదాపు ఎనభై శాతం మందికి ఐదు ఎకరాల లోపు మాత్రమే భూమి ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వారందరికీ కూడా రైతు బంధు అమలు, రైతు భరోసా అమలు చేస్తే బాగుంటుందనే అంశానికి సంబంధించి కూడా ఇటు కమిటీ విధి విధానాలు ఖరారు చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
okay
భోగి.
thank you Sudheer.